నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంద్రియ సుఖాలు ఎంత ప్రమాదకరమో తెలుసుకోవడానికి పాతకాలంలో భిక్షువులు ఈ జాతక కథను అధ్యయనం చేసేవారు. ఈ జాతక కథ పేరు బిస జాతకం. బిస అంటే తామర తుడులు అని అర్థం. తామర పువ్వులకు ఉంటే తుడులు ఉంటాయి కదా, అవి వాటిని బిస అని పిలిచేవారు. ఒకానొకప్పుడు బోధిసత్వుడు వారణాసిపురంలో ఒక సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆయన్ను మహాకచ్చానుడు అని పిలిచేవారు. ఆయనకు 7 తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. వారు వివాహ బంధాల్లో చిక్కుబడక బ్రహ్మచారులుగా జీవించసాగారు. తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుంటూ ఆదర్శ జీవితం గడపసాగారు. తల్లిదండ్రులు చనిపోయిన కారణం వలన, అంటే ముసలితనం వల్ల తల్లిదండ్రులు ఒకరి తర్వాత ఒకరు చనిపోతారు. అప్పుడు బోధిసత్వుడు తన తమ్ముళ్లతో, చెల్లితో ఇలా చెప్తాడు, నేను సన్యాసం తీసుకునే ఉద్దేశంతో మిమ్మల్ని విడిచి వెళ్తున్నాను, మీరు ధార్మిక జీవితం గడుపుతూ జీవించండి అని చెప్పాడు. ఆ మాటలు విని వారందరూ భయంతో ఇలా చెప్తారు, అన్నా, మేము నిన్ను విడిచి జీవించజాలము, నీవు లేని ఈ సంపదలు మాకేలా, నీవే మార్గాన్ని ఎంచుకుంటా మేము కూడా అదే మార్గంలో నడుస్తాము అని పలికారు. అందరూ తమ 8,000 కోట్ల సంపదను పేదలకు దానం చేసి సన్యాసం తీసుకున్నారు. వారితో పాటు వారి దగ్గర పనిచేసే సేవకులు, సేవికలు, అంటే ఇద్దరు, ఒక సేవకుడు ఒక సేవిక, వారిద్దరూ కూడా సన్యాసం తీసుకొని వారితో పాటు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఒక చోట ఒక అందమైన తామరలో ఉన్న సరస్సు చెంత విడివిడిగా చిన్న కుటీరాలను నిర్మించుకొని బోధిసత్వుని సూచనలతో తపాన్ని ఆచరిస్తూ శ్రమణ జీవితాన్ని గడపసాగారు. వారందరూ ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఫలాలను స్వీకరిస్తూ వాటితో కడుపు నింపుకొని తాము చూసిన గమనించిన వాటిని గురించి చర్చించుకుంటూ ఒక పల్లెలో జీవించినట్లు జీవించసాగారు. కొన్నాళ్లకు ఇలా అనిపిస్తుంది, అంత ధనాన్ని దానం చేసి వచ్చినా తమకు ఇలా ఫలాలను ఉమ్మడిగా స్వీకరించడం సరికాదని బోధిసత్వుడు గ్రహించి అర్యమౌనాన్ని పాటిస్తూ వంతులు వారిగా రోజుకు ఒక్కరు చొప్పున ఫలాలను సేకరిస్తూ తమ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ శ్రమణ ధర్మాన్ని ఆచరిస్తూ తపించాలని సూచించాడు. అందరూ అందుకు సమ్మతించి రోజుకు ఒకరు చొప్పున ఆ ఫలాలను సేకరించాలని నిర్ణయించుకున్నారు. అలా సేకరించిన ఆహారాన్ని సమభాగాలు చేసి సరస్సు ఒడ్డున ఒక రాయి పైన ఉంచి ఒక గంటతోటి శబ్దాన్ని చేసి వెళ్ళేవాళ్ళు. అంటే ఆహారం అక్కడ పెట్టబడింది అని వాళ్ళకి తెలియడం కోసం. అప్పుడు వయస్సుల వారిగా ఎవరికి వారు మౌనంగా ఆ ఫలాల ఆహారాన్ని తీసుకొని తమ తమ కుటీరాలకు వెళ్ళి భుజించేవారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత వారు ఫలాల సేకరణ మానుకొని సరస్సులోని తామర తుడులను సేకరించి తమ కడుపు నింపుకొని ధ్యాన ఫలాలను పొందడానికి కృషి చేయసాగారు. వారి శీలశక్తి దేవలోకాన్ని కూడా కంపింపచేసింది. శక్రుని దృష్టి, శక్రుడు అంటే దేవతల రాజు ఇంద్రుడు, ఈ శక్రుని దృష్టి వారి మీద పడింది. వారిని నిజంగానే పరీక్షించాలనుకున్నాడు. వారి అంతరంతరాల్లో దాగి ఉన్న దుర్గుణాలు బహిర్గతమైతే తప్ప ఈ తాపసుల నిజతత్వం అనేది తెలియదు. ఆరామాల్లో ఆశ్రమాల్లో జీవించే వారంతా సద్గుణశీలురు కారు. ఏదో ఒక పరిస్థితిలో వారి దుర్గుణం అన్నది బయటపడుతుంది. ఇలా తలిచి ఆ తాపసులను పరీక్షించడం కోసం శక్రుడు అంటే ఆ ఇంద్రుడు బోధిసత్వుని కోసం ఉంచిన తామరాకుల్లోని తామర తొడులను తస్కరించి అంటే దొంగతనం చేసి ఏం జరుగుతుందో అని అదృశ్యంగా చూడసాగాడు. బోధిసత్వుడు తన ఆహారం కోసం కుటీరం నుండి బయటికి వచ్చి ఏమీ లేని ఉత్త తామరాకును చూసి ఈవేళ తన ఆహారాన్ని సమకూర్చడం మర్చిపోయి ఉండవచ్చు అని భావించి ఖాళీ తామరాకును తీసుకొని కుటీరంలోకి వెళ్ళి ధ్యాన సాధన చేసుకోసాగాడు. అలాగే రెండవ రోజు కూడా అలాగే జరిగింది. ఒకవేళ తనదేమైనా తప్పుందేమో, ఆ కారణంగా ఆహారం సమకూర్చలేదేమో అని భావించాడు. మూడవ రోజు కూడా అలాగే జరిగింది. తన తప్పుకు క్షమాపణ చెప్పడానికి అందరినీ సమావేశపరిచాడు. ఈ 3 రోజులు ఆహారం స్వీకరించడానికి ఎవరి వంతు వచ్చిందో వారు తాము బోధిసత్వుని కొరకు ఆహారాన్ని అతని రాతి పలకపై ఉంచమని చెప్పారు.
అప్పుడు బోధిసత్వుడు అంటే వాళ్ళ ఆహారం ఉంచామని చెప్పారు, కానీ చూస్తే ఆహారం లేదు కదా. ఎందుకంటే ఆ శక్రుడు వాటిని తీసేశాడు. ఎందుకంటే బోధిసత్వుడు కోపంతో వాళ్ళని ఏమైనా తిడతాడు, వాళ్ళ లోపల మళ్ళీ కోపం వస్తుంది, దుర్గుణాలు బయటికి వస్తాయి అనే ఆలోచనతోటి. కానీ బోధిసత్వుడు అలా చేయలేదు. తనే క్షమాపణ చెప్పి నేనేమైనా తప్పు చేశానా, ఆహారం నాకు అందలేదు అని అడుగుతాడు. కానీ వాళ్ళేమో ఆహారం ఉంచామని చెప్తారు. అప్పుడు బోధిసత్వుడు ఆశ్చర్యపోయి, ఈ శీలవంతులు ఆహారాన్ని సమర్పించామని చెప్పుచున్నారు, కానీ నాకేమో ఆహారం అందలేదు అని చెప్పాడు. ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అందరూ నిర్ణయించుకున్నాడు. శక్రుడు కూడా అదృశ్యంగా ఉండి గమనించసాగాడు. అప్పుడు బోధిసత్వుని తమ్ముడు ఉపకాంచనుడు లేచి బోధిసత్వునికి ప్రణామాలు అర్పించి తన నిజాయితీని వ్యక్తపరుస్తూ ఇలా శపథం చేశాడు. ఓ బ్రాహ్మణ, అంటే బోధిసత్వుని ఉద్దేశించి ఇక్కడ చెప్పడం జరిగింది బ్రాహ్మణ అనే పదం. ఓ బ్రాహ్మణ, ఈ బిసితుడుల ముక్కులను, అంటే ఈ ముక్కలు ఏవైతే ఉన్నాడో అవి కాజేసిన వాడు గుర్రాలు, గోవులు, వెండి, బంగారం, సిరి సంపదలు పుష్కలంగా గల కుటుంబంలో గృహస్థునిగా జన్మించి భార్య బిడ్డలతో జీవించుగాక. ఎవరెవరు ఈ సంపదలను ఇష్టపడతారో వాళ్లకు అవి లభించగానే ఆనందం వస్తుంది. అలాగే అవి పోగొట్టుకోగానే దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఇదే సంపదల వల్ల కలిగే ప్రమాదం. ఎన్నో ఇబ్బందులు, అపాయాలు, దుఃఖాలు ఈ సంపదల్లో దాగి ఉన్నాయి. కనుకనే ఆ ఋషి అంటే ఆ తాపసుడు గుర్రాలు ఆదిగా గల సంపదలను పొందగలరని దూషించాడు. అంటే శాపంలాగా అన్నమాట. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు కలగాలని తిట్టాడు. సంసార బంధంలో కూరుకుపోవాలని తిట్టాడు. గృహస్థులకు దీవెనల వలె కనపడే ఇవి తాపసులకు శాపాలే కదా. ఈ శాపనార్థాలు విన్న మిగతా వారు, ఆర్య, నీ శాపాలు మరీ తీవ్రంగా ఉన్నాయి అని చెవులు మూసుకున్నారు. మొదటి తమ్ముడు ఇలా శపించి కూర్చొనగానే రెండవ తమ్ముడు ఇలా కఠినంగా పలికాడు. ఏంటంటే, ఓ బ్రాహ్మణ, ఈ బిసితుడిల ముక్కలను కాజేసిన వాడు కాశీ దేశపు సుగంధాలను పొందుతూ పూలమాలల మధ్య మత్తిల్లుతూ భార్య పిల్లలతో ఎల్లప్పుడూ కామభోగాలలో తేలియాడనుగాక.
ఇలా కామభోగాల రుచి మరిగిన వాడు ఎన్నాళ్లకు సంసారాన్ని వదిలి అర్హంతుడు కాగలడు? కనుకనే ఇది ఋషుల పాలిటి శాపనార్థమై కటువుగా ఉంది. తర్వాతి తమ్ముడు ఇలా తూలనాడాడు. ఓ బ్రాహ్మణ, ఈ బిసితుడులను కాజేసిన వాడు పుట్టినప్పటి నుండి ముసలివాడైనా సరే బహుదీర్ఘకాలం కామ విలాసాల్లో తేలియాడునుగాక. ఎల్లకాలం గృహస్థునిగా భార్యలతో, గంపెడు పిల్లలతో, మనవళ్లతో, ముది మనవళ్లతో ఆడుకుంటూ వారి నత్తి నత్తి మాటలకు, బోసిబోసి నవ్వులకు మురిసిపోతూ సిరి సంపదలతో, నగా నట్రాలతో, భూములతో, భవంతులతో సర్వకామ సుఖాలను అనుభవించునుగాక. ఇలా దూషించి అతడు కూర్చొనగానే తర్వాతి తమ్ముడు ఇలా శపించాడు. ఏమనంటే, ఓ బ్రాహ్మణ, ఈ బిష తుడులను కాజేసినవాడు క్షత్రియుడై చక్రవర్తి అయి ఇతరులను జయిస్తూ హింసిస్తూ చతు మహాసముద్రాలను భూమండలాన్నంతా ఆక్రమించి జీవించుగాక అని శాపనార్థాలు పెట్టి కూర్చున్నాడు. తర్వాతి తమ్ముడు ఇలా తిట్టాడు. ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడులను తుంపులను కాజేసిన వాడు మంత్రతంత్ర యంత్ర పారంగతుడై కర్మలను ఆచరించేడి బ్రాహ్మణుడై రాజ మర్యాదలను అందుకొనుగాక. ఆ తర్వాత ఇంకొక తమ్ముడు ఇలా అంటాడు. ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడులను కాజేసిన వాడు అధ్యాపకుడై, వేద పారంగతుడై, తపస్వి అయి, జ్ఞానిగా, పండిత బ్రాహ్మణునిగా పుట్టి సర్వలోకాలచే పూజింపబడుగాక అని శపించాడు. ఆ తర్వాత వారి వెంటనే అంటే వారు వెనువెంట వచ్చిన సహాయకుడు, సేవకుడు ఇలా శపించాడు. ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడుల ముక్కలను కాజేసిన వాడు దేవేంద్రునిచే బహుకరింపబడిన బహువిధ సమృద్ధ అంటే నీరు, కలప, కలప అంటే అప్పట్లో వంట చెరుకు అని చెప్పవచ్చు. కలప, జనం, ధాన్యం, గ్రామానికి అధినేతగా జన్మించి సకల భోగాలు అనుభవిస్తూ ఆ పదవి అందు తనివి తీరకనే మరణించుగాక. తర్వాత సేవకుడు ఇలా శాపనార్థాలు పెట్టింది. ఏమని అంటే, ఓ బ్రాహ్మణ, ఈ బిసుతుడు ముక్కలను కాజేసిన వాడు గ్రామ అధ్యక్షుడై రాజు నుండి ఎలాంటి హెచ్చరికలు లేకుండా నత్యగానాది విలాసాలతో తేలియాడునుగాక.
తర్వాత సోదరి ఇలా శపించింది, ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడులను కాజేసింది ఎవరైనా సరే ఆమె చక్రవర్తి పట్టపు రాణి అయి 16,000 మంది రాణులపై పెత్తనం చెలాయిస్తూ సమస్త సుఖాలలో తేలియాడునుగాక. తర్వాత సేవిక తూలనాడుతూ శపథం చేసింది, ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడ ముక్కులను కాజేసిన ఆడది ఋషుల మధ్యన కూర్చొని సిగ్గు ఎగ్గు లేకుండా ఇష్టమైన రుచి అయిన తినుబండారాలను పీకల దాకా మెక్కే సేవకురాలిగా జన్మించునుగాక. ఆమె ఇలా తిట్టడంలో విశేషం ఏంటంటే, అలా ఋషులైన యజమానుల ముందే అలా తినడం చాలా అసహ్యకరమైన విషయం. ఆ తర్వాత అక్కడ ఉన్న ఒక వృక్షదేవత ఇలా పలికింది, ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడుల ముక్కలను కాజేసిన వాడు కజంగల నగరంలో పెద్ద విహారాలలో నివసిస్తూ అక్కడ నిర్మించే కట్టడాల నిర్వహణ బాధ్యత చేపట్టుగాక, కిటికీ పనిని ఒక్క రోజులో పూర్తి చేసేవానిగా జన్మించుగాక. ఆ దేవత అలా ఎందుకు దూషించింది అంటే, కశ్యప బుద్ధుని కాలంలో కజంగల నగరంలో ఒక పెద్ద విహారాన్ని పునర్నిర్మించే పనికి ముఖ్య అధికారిగా ఆ వృక్షదేవత మనిషిగా పుట్టి సమర్థవంతంగా పనిచేసింది. ఆ పుణ్యంతో దేవతగా జన్మించి అర్హంత స్థితిని పొందే అవకాశాన్ని కోల్పోయి ఎంతో దుఃఖానికి గురయింది. కనుకనే ఆ దేవత అలా శపించింది. పట్టుబడి తప్పించుకున్న ఒక ఏనుగు అరణ్యానికి చేరుకొని ఆ ఋషులకు నమస్కరించి వారిని సేవిస్తూ ఉంది. ఆ ఏనుగు ఇలా శపించింది, ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడులను కాజేసిన వాడు ఆరు వైపుల నుండి గొలుసులతో బంధింపబడి అందమైన అరణ్యం నుండి నగరానికి కొనుపోబడి చెవులకు ఇనుప కడియాల కుట్టబడునుగాక. ఆ కడియాలకు గొలుసులు బిగించి వాటితో బంధించి భూమిలో బాగా లోతుగా పాతిన పెద్ద మేకులకు కట్టివేయబడునుగాక. సంచార దొమ్మరి ఆటగాళ్ళ నుండి తప్పించుకొని ఆ మునులను చేరి నమస్కరించి వారికి సేవలందించే ఒక కోతి ఇలా దూషించింది, ఓ బ్రాహ్మణ, ఈ బిసతుడ కండికలను కాజేసిన వాడు పూల దండలతో అలంకరించబడి చెవులకు సీసపు పోగులు కుట్టబడి పాముల చెంతకు వెళ్ళే విధంగా కర్రలతో బాధింపబడును కాక. కోతి ఇలా ఎందుకు అందంటే, ఆ దొమ్మరి ఆటగాళ్లకు చిక్కి అలా బాధలు పడింది గనక. ఈ విధంగా ఈ 13 అంటే 13 మంది శపించిన తర్వాత తన ఆహారం పోయిందని అబద్ధపు ఆరోపణ తాను చేయలేదని నిరూపించుకోవడానికి బోధిసత్వుడు ఇలా శపథం చేశాడు. ఓ పుణ్యాత్ములారా, ఆహారం కాజేయబడకుండా కాజేయబడిందని ఆరోపిస్తే ఛాయాచిత్రాల వంటి ఇంద్రియ విషయాలను సమృద్ధిగా పొంది అనుభవింతురుగాక, గృహస్థునిగానే మరణింతురుగాక. ఈ విధంగా ఆ ఋషులందరూ దొంగను దూషిస్తూ శపథాలు అంటే శాపాలు చేయగా శక్రుడు అక్కడ వింటూ ఉన్నాడు కదా, అతడు భయంతో వణికిపోయాడు. కామసుఖాలను గొప్పగా భావించి అవి సమృద్ధిగా పొందాలని ప్రజలందరూ వాంఛిస్తారు, దీవిస్తారు కూడా. కానీ ఈ మునులు అవి పొందాలి అని దూషిస్తున్నారు, శపిస్తున్నారు. ఈ విచిత్రానికి కారణం తెలుసుకోవాలని అతడు అందరి ఎదుట ప్రత్యక్షమై ఆ మునులకు బోధిసత్వునికి ప్రణామాలు అర్పించి తన సందిగ్ధాన్ని ఇలా వ్యక్తపరిచారు. ప్రజలందరూ కామసుఖాలను ఇష్టంగా కోరుకుంటారు, అవి లభిస్తే సంతోషిస్తారు. మీరు ఇలా ఆ కామసుఖాలను హేళన చేస్తున్నారు ఎందుకు అని ఆ శక్రుడు అడిగాడు. ఓ శక్రుడా, కామం వలన మనుషులు కర్రలతో కత్తులతో కొట్టుకోబడతారు. కామం మానసిక శారీరక దుఃఖాలను కలగజేస్తుంది. కామం వివేకాన్ని కొరత వేస్తుంది. దాంతో భయం వృద్ధి అవుతుంది. కామంలో మునిగినవాడు కాని పనులకు పాల్పడతాడు. దుర్గుణాలతో పాపాన్ని పోగు చేసుకొని మరణించిన తరువాత నరకంలో పడతాడు. ఇది తెలుసుకున్న సాధు పుంగవులు కామ విషయాలను ఎలా పొగుడుతాడు? అప్పుడు ఆ శక్రుడు తాను చేసిన పనికి వారికి క్షమాపణ అడిగి తన లోకం నుండి, అంటే అక్కడి నుంచి తన లోకానికి చేరుకున్నారు. అక్కడ ఉన్న బోధిసత్వునితో పాటు ఉన్న తాపసులందరూ ధ్యానం చేసిన ఫలితంగా వాళ్ళు ధ్యాన సమాపత్తులు పొందడం చేత వారు బ్రహ్మలోకంలో జన్మని పొంది ఉంటారు. సో ఈ విధంగా ఈ ఇంద్రియ సుఖాల్లో ఉన్న ప్రమాదాలను గమనించి ఇంద్రియ సుఖాలను వదిలిపెట్టి కొందరు ఏకాంతాన్ని వెతుక్కొని వెళ్ళి ధ్యానం చేసుకుంటూ ఈ కామసుఖాలను వదిలిపెడతారు. మనిషి దేని మీద మనసు పడతాడో అవన్నీ కూడా కామ విషయాలే, ఇంద్రియ విషయాలే. భార్య పిల్లలు, సోదరి సోదరులు, ప్రియమైన వారు, బంధువులు, మిత్రులు, ఆహార పానీయాలు, అలంకరణలు, వస్త్రాభరణలు, వస్తు వాహనాదులు ఇత్యాది ఆవశ్యకాలు, ఆటలు పాటలు, సంగీత నృత్యాలు, వెండి బంగారం, ముత్యాలు, రత్నాలు, రాళ్ళు, భూములు, డబ్బు, దశకం ఇవన్నీ కూడా కామ విషయాలే. అంటే డబ్బు అదంతా కూడా ఈ కామ విషయాలే. ఇవన్నీ రూప, శబ్ద, గంధ, రస, ఇంకా స్పర్శ వీటి 5 తరగతులుగా విభజింపబడి పంచకామ విషయాలు అనబడుతున్నాయి. అంటే ఇంద్రియాలు వాటి విషయాలు పంచకామ గుణాలు అంటారు. పంచేంద్రియ విషయాలు ఇవి. లౌకికంగా ఈ పంచేంద్రియ విషయాలన్నీ సుఖాలే. లోకోత్తర సంబంధంగా ఇవన్నీ ప్రమాదాలు, అపాయాలు, దుఃఖాలు. అంటే మామూలు జీవితం గడిపేవాడికి ఇవన్నీ కూడా చాలా సుఖకరమైనవి. కానీ నిబ్బానాన్ని పొందాలి అనుకున్న వాళ్ళకి, తాపసులుగా జీవించాలి అనుకున్న వాళ్ళకి ఇవన్నీ అపాయాలు, దుఃఖాలు. సంసార జీవనంలో ఎలాంటి భ్రమలకు లోను కాకుండా ఎంతో త్యాగం చేసి బుద్ధ శాసనంలో ప్రవచ తీసుకున్న ఆర్యపుత్రులు ఈ పంచకామ విషయాలపై ఆసక్తి వల్ల శాసనాన్ని విడిచి వెళ్తూ ఉంటారు. లేదా భిక్షువుగా కొనసాగుతూ ఎన్నో కాని పనులు చేస్తూ ఉంటారు. ముందు పంచకామ విషయాలపై మొహం మొత్తిన వారే ప్రవచ తీసుకొని భిక్షువులై కామం యొక్క విష పరిణామాలను పదే పదే పర్యవలోకనం చేసుకొని కారణంగా ఒకసారి వదిలివేసిన కామ విషయాలపైనే కోరిక కలిగి చీవర త్యాగం చేసి శాసనాన్ని వదిలి వెళ్తూ ఉంటారు. అలాంటి కొందరు శాసనంలో కొనసాగుతూ చెయ్యరాని పనులు చేస్తూ ఉంటారు. ఈ ప్రమాదాన్ని తప్పుకోవడానికి భిక్షువులు కామపు పర్యవసానాన్ని బాగా అర్థం చేసుకోవాలి. వాటిపైనే పదే పదే ధ్యానం చేయాలి. ఈ కామసుఖాల్లో ఉన్న ప్రమాదాలను తెలుసుకోవాలి. సో ఈ ఇంద్రియ సుఖాలు అపాయ లోకాలకి తీసుకొని వెళ్తాయి. అందుచేత ఈ ఇంద్రియ సుఖాలను వదిలిపెట్టవలసి ఉంటుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. మీకందరికీ కూడా ఈ విషయాలు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. అందరూ కూడా ఈ కామసుఖాల్లో ఉన్న ప్రమాదాలను గ్రహించి ఈ ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తులను వదిలిపెట్టి శీలాన్ని ఆచరిస్తూ, ధర్మాన్ని ఆచరిస్తూ సుఖంగా జీవించాలి అని కోరుకుంటున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చును.